న్యాయం వెంటనే, బోగస్ బ్యాంకులు వెంటనే మూసేయాలి.
స్పందించాలి బ్యాంక్ అధికారులు వెంటనే, స్పందించాలి బ్యాంక్ అధికారులు వెంటనే, న్యాయం జరగాలి కస్టమర్కి వెంటనే, న్యాయం జరగాలి కస్టమర్కి వెంటనే, స్పందించాలి.
మా గోల్డ్ మాకు వెంటనే, మా గోల్డ్ మాకు వెంటనే. మచిలీపట్నం నియోజకవర్గం చిన్నాపురం గ్రామం మా బావగారైన చలమల శెట్టి పోతురాజు గారు యూనిమనీ అనే బ్యాంకులో గత ఐదు సంవత్సరాల క్రితం నాలుగు వందల యాభై గ్రాముల పైచిలకు బంగారాన్ని తాకట్టు పెట్టి తొమ్మిది లక్షల యాభై వేలు చిల్లర డబ్బులు తీసుకున్నారు. తర్వాత ఈ బ్యాంక్ యాజమాన్యంలో ఎవరో దాన్ని తీసుకుని వేరే చోట తాకట్టు పెట్టారని చెప్పి బంగారం పోయిందని చెప్పేసి బూటకపు మాటలు చెప్పి ఈయన బంగారాన్ని వేరే చోట పెట్టేసి ఈయనతో రెన్యువల్ చేయించుకోకుండా ఏం చేయించుకోకుండా ఆ బంగారాన్ని ఎక్కడో పెట్టేసి ఐదు సంవత్సరాల నుంచి ఈయన తిప్పిస్తున్నారు. అదేనంటే ఆయన మీద మేము కేసు వేసాం, కేసు తేలిన తర్వాత రికవరీ అయిన తర్వాత మీకు ఇస్తామని చెప్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? బ్యాంకుల్ని నమ్మి మరి ఆయన బంగారాన్ని తీసుకొచ్చి ఎందుకు పెడతాం? మన బంగారం సేఫ్ సైడ్ ఉంటుంది, మనకి ఏదో ఆర్థిక అవసరాలు ఉంటాయి కాబట్టి అవి తీరతాయని. కానీ ఆ బంగారాన్ని వీరు వేరే చోట పెట్టుకుని ఐదు సంవత్సరాల క్రితం బంగారం వాల్యూ ఎంత, ఈరోజు బ్యాంక్ బంగారం వాల్యూ ఎంత, దాదాపు ముప్పై ఐదు లక్షల పైచిలకు ఈరోజు నా వాల్యూ ఉంది. కళ్ళబొల్లి మాటలు కబుర్లు చెప్పి మేము ఆర్ఎం గారికి చెప్పాము, జడ్ఎం గారికి చెప్పామని చెప్పేసి ఏమారుస్తున్నారు. తక్షణమే ఈ బ్యాంక్ యాజమాన్యం మచిలీపట్నం రావాలి. సీఈఓ గారు ఇక్కడికి వచ్చి రేపు మధ్యాహ్నం లోపు మా బావగారికి ఆయనకి ఇవ్వాల్సిన బంగారం మొత్తం ఒకటే స్టేట్మెంట్, బంగారం మొత్తం ఇచ్చేస్తే బ్యాంక్ ఉన్న పెండింగ్ అమౌంట్ మేము కట్టేస్తాం. ఇది దానికి గాను మేము ఈరోజు వచ్చి ఇక్కడ ఉన్న మేనేజర్ గారితో స్వహస్తాలతో ఆయనతోనే బ్యాంకు మూయించి తాళాలు వేసి మేము వెళ్ళడం జరిగింది. మా తాళాలు కూడా వేసాం. రేపొద్దున ఈ బ్యాంకుకి సంబంధించిన యాజమాన్యం వస్తే మేము వెంటనే రెస్పాండ్ అయ్యి ఇక్కడికి వచ్చి మా బంగారం మేము తీసుకుంటామని చెప్పేసి తెలియపరుస్తున్నాం.
అరకిలో బంగారం అండి నేను పెట్టింది, అర కేజీ బంగారం, షీటు రసీదులు అన్నీ ఉన్నాయి ఏంటి. అయితే నా బంగారం నాకు ఇమ్మంటే వసూలు చేసుకుంటా వెళ్తే, విడిపించుకుంటా వెళ్తే అది కేసులోకి వెళ్ళింది. రాజుగారు రెండు రోజులు ఆగండి, రెండు రోజులు ఆగండి అన్నారు. రెండు రోజులు అప్పుడు తించి తిరుగుతూనే ఉండా, నెలకు ఒకసారి వస్తానే ఉండా. వాళ్ళకి చేయం కొట్టలా, ఇది వాళ్ళతో మాట్లాడాను వీళ్ళతో మాట్లాడానని వాళ్ళ సోదరు వాళ్ళకే కానీ నా సోదరు పట్టించుకోవట్లే.